ఆ పాట ఏంటంటే ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే బంటూ నువ్వి మంత్రి నువ్వి సైన్యం నువ్వి ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వి పలపం నువ్వి ప్రశ్న నువ్వి బదులు నువ్వి అన్నీ నువ్వే తావాలి అను నిత్యం పోరాడాలి అనుకున్నది సాధించాలి ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజ్యాంటూ నువ్వే మంత్రి నువ్వే సైన్యం నువ్వే అవమానాలే ఆభరణాలు అవమానాలని ఆభరణాలుగా మనం ధరిస్తే అంతకంటే సానుకూల దృక్పథం ఏముంది మనల్ని ఇంక ఎవరేం చేయగలరు నువ్వు తిట్టు నాకు జీవనలాగా నేను భావిస్తే ఇంక ఎవరేం చేయగలరు అవమానాలే ఆభరణాలు అనుమానాలే అనుకూలాలు సందేహాలే సందేశాలు చీత్కారాలే సత్కారాలు అనుకోవాలి అడుగేయాలి ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి అలు కలలి కన్నా పూల స్వర్గాన్ని అధిరోహించాలి ఎవరికి వారవ లోకంలో ఎవరికి పట్టని శోకంలో నీతో నువ్వే సాగాలి ఎవరే నీ అనుకున్న నువ్వు రాజ్యాన రాజు నువ్వే బంటూ నువ్వే మంత్రి నువ్వే సైన్యం నువ్వే ఇంకా ఉంది బలము నువ్వే ಬಲಗಂ ನೂವೇ ಆಟ ನೀದೇ ಗೆಲೂ ಕೋತ ನಾರು ನೂವೇ ನೀರು ನೂವೇ ಕೋತ ನೀಕೇ ಪೈರು ನೀನಾಘಂ ನಲ್ಲ ಬೇನೆ ಜಲ್ಲುಲು ಕುರಿಸೇನು నింగిలోనా తెల్లమేఘం మేఘం నల్లబడితేనే జల్లులు కొరిసేను చెట్టు పైన పూలు మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను ఒక ఉదయం ముందర చీకట్లు ఒక ఉదయం ముందర చీకట్లు విజయం ముందర ఇక్కట్లు రావడమన్నది మామూలు ఎవరేమీ అనుకున్న నువ్వు రాజ్యాన రాజ్యాజు నువ్వే బంటూ నువ్వే మంత్రి నువ్వే సైన్యం నువ్వు ఏమైనా ఏదైనా నువ్వెళ్ళి బడిలోన పలక నువే పలప నువ్వే ప్రశ్న నువ్వే బదులు నువ్వే అన్నీ నువ్వే కావాలి అను నిత్యం పోరాడాలి అనుకున్నది సాధించాలి ఎవరేమీ అనుకున్న నువ్వు ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే బంటూ నువ్వే మంత్రి నువ్వే సైన్యం నువ్వే ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వి పలక నువ్వు ప్రశ్న నువ్వు బదులు నువ్వి అన్ని నువ్వే తావాలి అనునిత్యం పోరాడాలి అనుకున్నది సాధించాలి ఎవరేమీ అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వు బంటూ నువ్వి మంత్రి నువ్వి సైన్యం నువ్వే అవమానాలే ఆభరణాలు అవమానాలని ఆభరణాలుగా మనం ధరిస్తే అంతకంటే సానుకూల దృక్పథం ఏముంది మనల్ని ఇంక ఎవరేం చేయగలరు నువ్వు తిట్టు నాకు దీవన్లా నేను భావిస్తే ఇంకెవరేం చేయగలరు అవమానాలే ఆభరణాలు అనుమానాలే అనుకూలాలు సందేహాలే సందేశాలు చీత్కారాలే సత్కారాలు అనుకోవాలి అడుగెయ్యాలి ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి అలు కలలి కన్నా పూల స్వర్గాన్ని అధిరోహించాలి ఎవరికి వారవ లోకంలో ఎవరికి పట్టని శోకంలో నీతో నువ్వే సాగాలి ఎవరే నీ అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే బంటూ నువ్వే మంత్రి నువ్వే సైన్యం నువ్వే ఇంకా ఉంది బలము నువ్వే బలగం నువ్వే ఆట నీదే గెలుపు నీదే నారు నువ్వే ీరు కోత నీకే పైరు నీకే నింగిలోనా తెల్ల మేఘం నల్లబడితేనే జల్లులు కురిసేను నింగిలోనా తెల్ల మేఘం నల్లబడితేనే జల్లులు కురిసేను చెట్టు పైన పూలు మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను ఒక ఉదయం ముందర చీకట్లు ఒక ఉదయం ముందర చీకట్లు విజయం ముందర ఇక్కట్లు రావడమన్నది మామూలు ఎవరేమీ అనుకున్న నువ్వు ఉండే రాజ్యాన రాజు నువ్వు బంటు నువ్వు మంత్రి నువ్వు సైన్యం నువ్వు ఏమైనా ఏదైనా నువ్వెళ్ళి బడిలోన పలకను